ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
ఎన్నికల్లో మీకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే బాధ్యత మాది. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ మీద కూడా బ్యాంకులు అందరితో చర్చలు చేస్తున్నాం. తొందరలోనే మీకు మంచి శుభవార్తను చెప్పబోతున్నాము. ఏ హామీని కూడా మేము వదలదలుచుకోలేదు. తప్పకుండా ఆ హామీలను అమలు చేసే బాధ్యత మాది. ఈరోజు.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా మరో కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. అయితే మనకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ అంటూ చూసుకోవచ్చు. సో రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి అయితే కంప్లీట్గా చెప్పడం జరిగిందంటూ చూసుకోవచ్చు. మంత్రి మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. నిజామాబాద్, కామారెడ్డిలో వడగళ్లతో దెబ్బతిన్నటువంటి పంట పొలాలను పరిశీలించిన ఆయన ప్రాథమిక అంచనా ప్రకారం నలభై వేల ఎకరాల్లో నష్టం జరిగిందని చెప్పారు. అధికారుల సర్వే పూర్తయిన తర్వాత ఎకరానికి పదివేల చొప్పున నష్టపరిహారం అందిస్తామని చెప్పారు. కేసీఆర్ చేసిన ఎనిమిది లక్షల కోట్ల అప్పులకు అరవై వేల కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుందని విమర్శించారని చూసుకోవచ్చు. కంప్లీట్గా మనకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు కంప్లీట్గా మనకు చేస్తామని కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. అలాగే సో వడగళ్ల వానకు సంబంధించి సో పంట నష్టపరిహారం కింద పదివేల రూపాయలు ఎకరానికి పదివేల రూపాయలు కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.